హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న నా బంగారం బయటికి వచ్చిందండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటివి కామన్ కదండి. అందుకే మన ఆడవారికి ఎంతో ఇష్టమైనవి ఒకటి చీరలు, రెండు నగలు. వినడానికి కొంచెం హాస్యంగా అనిపించినా ఇదే నిజమండి. చీరలు మనకి నచ్చినవి కొనుక్కుంటాం, కానీ బంగారం అనేది ఎప్పటికీ అలా ఉండిపోతుందండి. అంటే చెక్కు చెదరని విలువైన వస్తువు బంగారం అండి. అలాంటి బంగారం కొనేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. బంగారం అలంకారానికే కాదండి, డబ్బును ఆదా చేయడానికి కూడా ఇది ఒక మంచి మార్గం అండి. అంత విలువైన బంగారాన్ని కొనడానికి గోల్డ్ షాప్లో చిన్న చిన్న స్కీములు కట్టుకోవడం ఒక మార్గం అయితే, గోల్డ్ కొనాలనుకునేటప్పుడు మన దగ్గర ఉండే మనీతో ముందు చిన్న చిన్న ఐటమ్స్ కొనుక్కొని తర్వాత ఇంకొంచెం డబ్బులు జమ చేసి ఇలా అన్నీ కలిపి ఒక పెద్ద వస్తువు కొనవచ్చండి. ఇలా ప్లాన్ చేశారంటే మనం ఒక పెద్ద వస్తువును కొనేటప్పుడు అది మనకి చాలా సులభంగా అయిపోతుందండి. బాగా డబ్బుండి వాళ్ళకు నచ్చింది వెళ్ళి కొనుక్కునే వాళ్ళ కోసం కాదండి ఇప్పుడు నేను చెప్పేది, మనలాంటి మధ్యతరగతి వాళ్ళ కోసమండి. అందరూ అంటారు బంగారం రేటు బాగా పెరిగిపోయింది, ఇప్పుడు మనమేమి కొంటాము, మనమేమి కొనగలం అని. కానీ బంగారం రేటు ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదండి. అందుకే మనం ఇలా చిన్న చిన్న ప్లాన్స్ చేసుకుంటూ మనకి నచ్చిన ఐటమ్స్ కొనుక్కుందామండి. ఈరోజు నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.